WORKING JOURNALIST లకు ఎల్లప్పుడూ అండగా ఉంటూ అన్ని విధాలా ఆదుకుంటానని వరంగల్ పశ్చిమ MLA NAINI రాజేందర్ రెడ్డి అన్నారు. ఇటీవల నగరానికి చెందిన ఆంధ్రజ్యోతి డెస్క్ జర్నలిస్ట్ కర్ణకంటి రామకృష్ణాచారి గుండెకు కంతి ఏర్పడి తీవ్ర అనారోగ్య సమస్య రావడంతో హైదరాబాద్లోని నిమ్స్ హాస్పిటల్ డాక్టర్లు ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి కంతిని తొలగించారు. కాగా రామకృష్ణాచారి కుటుంబ ఆర్థిక పరిస్థితిని, వైద్య ఖర్చుల వివరాలను Warangal press club president Vemula Nagaraju M L A Naini Rajender Reddy దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన ఆయన సీఎంఆర్ఎఫ్ నుంచి లక్షా యాభై వేల రూపాయలను మంజూరు చేశారు. ఈ సందర్భంగా MLA NAINI రాజేందర్ రెడ్డిని press club president Vemula Nagaraju, కోశాధికారి బోల్ల అమర్, వైస్ ప్రెసిడెంట్లు దుర్గా ప్రసాద్, అల్లం రాజేష్ వర్మ మంగళవారం కలిసి కృతజ్ఞతలు తెలిపారు. జర్నలిస్టు కుటుంబానికి అండగా నిలిచినందుకు ఎమ్మెల్యేకి వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా MLA NAINI రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ నగరంలోని వర్కింగ్ జర్నలిస్టుల కుటుంబాలకు సాయం చేసేందుకు ఎల్లప్పుడూ ముందుంటానని హామీ ఇచ్చారు.